హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో పెరుగుతో chocolate ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు విన్నది కరెక్టేనండి, పెరుగుతోనే. బయట ఏమీ కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా మనం 10 నిమిషాల్లో పెరుగుతో chocolate అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇంకా లేట్ చేయకుండా ఈ పెరుగుతో chocolate ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని దానిలోకి 3/4 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి 1 కప్పు వరకు ఇలా చిలికిన పెరుగును తీసుకోవాలి. పెరుగు మరీ పుల్లటిది కాదండి, పెరుగు తోడుపెట్టిన ఒక రోజు తర్వాత పెరుగైతే మనకి chocolate టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే 1 స్పూన్ వరకు మీగడను కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు పైన మీగడ ఉంటుంది కదండి, అది ఇది ఆప్షనల్ మాత్రమేనండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని పెరుగు షుగరు బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒక 2-3 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. కాకపోతే 1 కప్పు పెరుగుకి 3/4 కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్ కొలత. చూసారు కదా, మనకి పెరుగు అనేది కనిపించట్లేదు కదండి, పాల కన్సిస్టెన్సీ లాగా వచ్చేసింది. అదే మీరు పెరుగు కనుక ముక్కల్లాగా వేసేస్తే మనకి కలుపుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది. పెరుగు వేసే ముందు ఒక 2-3 సార్లు చిలికితే సరిపోతుందండి. మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది కదా, అప్పుడు దాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో పిల్లలు ఏమైనా తినడానికి అడుగుతూ ఉంటారు కదండి, బయట తీసుకునే chocolate బదులు ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మనకి ఇవి 7 డేస్ వరకు నిల్వ ఉంటాయండి ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే. చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గర పడింది కదండి. ఇలాంటి టైంలో 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యికి బదులు మీరు వెన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసిన తర్వాత మాత్రం దగ్గరుండి అలా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ, మీరు ఒకసారిగా హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోతుంది. ఇలాంటి టైంలో అస్సలు స్టవ్ అనేది హైలో పెట్టద్దు. స్టవ్ లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఈ అంచులు అనేది అంటుకుపోతూ ఉంటుంది కదండి, అది మొత్తం తీసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. అలా దగ్గరుండి మొత్తం కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. స్టవ్ మాత్రం అస్సలు హైలో పెట్టద్దు.
1-2 నిమిషాల్లో వెంటనే మనకి మంచి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోతుందండి. స్టవ్ సిమ్లో ఉన్న టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి chocolate టేస్ట్. చూసారు కదా, మనకి కలర్ అనేది ఫుల్గా చేంజ్ అయిపోయింది బ్రౌన్ కలర్లోకి. ఇలాంటి టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని ఈ కన్సిస్టెన్సీని జాగ్రత్తగా ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంతా ఒకే చోట లేకుండా ఇలా ఒకసారి గరిటెతో మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకుంటే మనకి ఇది త్వరగా చల్లారుతుంది. ప్లేట్లో వేసిన తర్వాత కొంచెం లైట్గా చల్లారనివ్వాలి. బాగా చల్లారితే కనుక గట్టిగా అయిపోతుందండి. వేడి కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం పట్టుకునే హీట్కి వస్తుంది కదండి, ఆ టైంలో చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఇలా చిన్న ఉండలా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్లెట్లని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ ఇది కనుక బాగా గట్టి పడిపోతే స్టవ్ సిమ్లో పెట్టుకుని జస్ట్ అలా హీట్ చేయండి, మనకి అది మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత చాక్లెట్లను ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి పెరుగుతో chocolates అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి 8 8 కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి 7 డేస్ వరకు నిల్వ ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న
బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.